ఓ రామ నీ నామమెంత మధురము, ఎంత మధురము దేవా ఏమి మధురము. ఓ రామ నీ నామమెంత మధురము, ఎంత మధురము దేవా ఏమి మధురము. ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా, ఎనలేని నీ నామమెన్నిసార్లు పలికినా, అలుపురాదు మరుపురాదు ఆనందనామము. అలుపురాదు మరుపురాదు ఆనందనామము. పాపాలను బాపేటి పరమ పుణ్యనామము, పాపాలను బాపేటి పరమ పుణ్యనామము. మరువలేమయ్యా దేవా మరుపురాదయ్యా, మరువలేమయ్యా దేవా మరుపురాదయ్యా. కౌశిక యాగమును కాచినట్టి నామము, కౌశిక యాగమును కాచినట్టి నామము, వనమున వాలినంత ముందించిన నామము, వనమున వాలినంత ముందించిన నామము, రావణాది రాక్షసుల హతమార్చిన నామము, రావణాది రాక్షసుల హతమార్చిన నామము. మరువలేమయ్యా దేవా మరుపురాదయ్యా, మరువలేమయ్యా దేవా మరుపురాదయ్యా. భక్తి ముక్తిదాయకం సర్వలోకనామము, భక్తి ముక్తిదాయకం సర్వలోకనామము, 14 లోకాలు పాలించే నామము, 14 లోకాలు పాలించే నామము, ఆపదలను బాపేటి అభయమిచ్చు నామము, ఆపదలను బాపేటి అభయమిచ్చు నామము. మరువలేమయ్యా దేవా మరుపురాదయ్యా, మరువలేమయ్యా దేవా మరుపురాదయ్యా. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవా ఏమి మధురము. ఓ రామ నీ నామమెంత మధురము, ఎంత మధురము దేవా ఏమి మధురము.